Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఎండాకాలం వన్యప్రాణులు నీటి కోసం ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో మానవత్వం చాటుకున్న బంగారుపాలెం TDP మండల అధ్యక్షులు ఎన్పి జయప్రకాష్ నాయుడు తనయుడు క్లస్టర్ ఇన్ఛార్జ్ ఎన్పి ధరణి మండలంలోని కల్లూరుపల్లె చిన్న కొరవివారిపల్లెలో వేసవికాలం దృష్ట్యా నీటి తొట్టెలను కట్టేందుకు మంగళవారం ఉదయం పూజా కార్యక్రమం నిర్వహించారు. వారు మాట్లాడుతూ ఎండాకాలంలో పశువులు మేకలు నీళ్ల కొరత ఉండడంతో ఇబ్బందులు పడకుండా ఉండేందుకు తొట్టెలు కట్టి నీళ్లు ఏర్పాట్లు చేస్తున్నట్టు వారు పేర్కొన్నారు.
మనందరినీ ఎప్పుడు మనకు సహకరిస్తున్న మన క్లస్టర్ ఇన్ఛార్జ్ ధరణి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
ఇక్కడ విచ్చేసిన అందరికీ, పెద్దలకి అందరికీ నమస్కారము. ఇప్పుడు ఈ ప్రోగ్రాము ఆవులకి వాటర్. కొడుకున్న 25 ఏళ్ళు సాకితేనే సాయం మిమ్మల్ని చూస్తాడు. ఆవు అనేది ఈ రోజు నుంచి సాగుతుంది. ఈ 3 నెలలు చాలా ఇంపార్టెంట్. ఎండిఓలకి ఏపీఓలకి మీకే చెప్తాను. ఇది ఊర్లో ఉండేది ప్రతి ఒక్కటి వాటర్ ప్రాబ్లము, డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. రోడ్లు అయితే ఎన్ఆర్జిఎస్ గ్రాంటు మీ లేకపోయినా నేను తెచ్చిస్తాను. మీకేం కావాలో ప్రతి ఊరు వాళ్ళకి. ఇప్పుడు మాకు వచ్చి నా ఆ ఊరు వాళ్ళకి ఇచ్చినారు, మాకు ఇలా జరుగుతుంది. ఒకటి ఒకటి కంప్లీట్ చేసుకుంటా పోదాం. అందరికీ కావాలా? కావాలంటే అందరు కొంచెం కొంచెం పెట్టేసి రెండోసారి వస్తుంది అంటారు. మాకు లేదు మాకు లేదంటే వస్తుంది, రెండోసారి వస్తుంది. ఇప్పుడు మనం 2.5 కోటి శాంక్షన్ చేస్తుంది, మళ్ళీ పెద్ద పెద్ద గ్రాంట్ వస్తుంది. ఇప్పుడు 2-3 రోజులు వస్తుంది. మీరు ఈ వాటర్ రోడ్స్ ఎస్సీ అదే ఎస్సీ ఎస్సీ ప్లాన్ ఎక్కువ వస్తుంది గ్రాంట్, కానీ ఎస్సీ వస్తుంది. మిగతా వాళ్ళకంతా నెక్స్ట్ మార్చి పైన ఇంకో శాంక్షన్ వస్తుంది. రోడ్స్ అనేది ఎన్ఆర్జిఎస్ గ్రాంట్లో శాంక్షన్ చేసుకుని మేము తెచ్చుకుంటాము. మీరేం చేస్తారంటే డ్రైనేజ్కు బంగారుపాలెం మండలంలో 2.5 క్రోర్స్ పెట్టి 1.5 క్రోర్ డ్రైనేజ్ పెట్టి మొత్తం క్యాన్సిల్ అయిపోయింది ఎన్ఆర్జీఎస్లో రోడ్డుకు మాత్రమే.
పోనీ ఎన్ని కొండాలి వెనకాల వాళ్ళంతా చూడ కూర్చోండి అట్లా.
అది కాబట్టి ఇప్పుడు ఈ 3 నెలలు ఇంపార్టెంట్ కాబట్టి ఎండిఓకి ఏపీఓలకి పని ఉండేది, మాకేం పని లేదు. మీరేమన్నా కావాలో వాళ్ళు అడగండి, చేయకపోతే మాకు చెప్పండి, మీరే పోయి కూర్చోండి, మేము అడగాల్సిన పనిలే. ప్రతిరోజు ప్రతి విలేజ్లో వర్క్ జరగాల, వాళ్ళకి శాంక్షన్ లేకుండా వాటర్ డ్రైనేజ్ వాటర్ మెయిన్. ఈ 3 నెలలు చాలా ఇంపార్టెంట్. వాటర్ ప్రాబ్లం 100% వస్తుంది. అది మీరు డే బై డే మానిటర్ చేసి అది శాంక్షన్ చేస్తారు.
ప్రభుత్వ ఉద్యోగులకైతే అరియర్స్ ఇస్తారు కదా, ఆ విధంగా పెన్షన్ వాళ్ళు కూడా అరియర్స్తో కలిపి ఒకేసారి 7,000 ఇచ్చినారు లేదమ్మా? ఒకేసారి 7,000 ఇచ్చి ఆ రోజు నుంచి 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చి ఆ రోజు నుంచి కంటిన్యూ చేస్తున్నారు. దాని తర్వాత మళ్ళీ ఇంకోటి చూసినాం, గ్యాస్ ఇస్తామన్నారు. గ్యాస్ కూడా అందరికీ పంపిణీ చేయడం జరిగింది.
ఈరోజు మళ్ళీ రెండోసారి కూడా ఇస్తా ఉన్నాం, గ్యాస్ ఇచ్చేసి మిగతాది కూడా ఒకటి ఒకటిగా కార్యక్రమాలు జరుగుతుంది. దాంట్లో ఇట్లా మంచి చేసే కార్యక్రమం మనకి ఎక్కడైనా నీటి ఎద్దటి, ఎవరికైనా నీటి ఎద్దడి ఉంటే కూడా ఇక్కడ మన ఎండిఓ సార్ ఉన్నారు. ఎండిఓ సార్ మా మండలంలో ఎక్కడ నీటి ఎద్దడి ఉన్నా వెంటనే స్పందించి అందరికీ సకాలంలో తెలియజేసారు తెలుసుకుంటే ఇప్పుడు ఎండిఓ సార్ గారిని మాట్లాడాల్సి
జనార్దన్ సార్ గారికి, ఏపీఓ గారికి, ఇక్కడ ఇచ్చేసిన గ్రామ ప్రజలకు, ఎంపీటీసీలకు, సర్పంచులకు, విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారములు. ఇప్పుడు ఎంజీఎన్ఆర్ఈజీఎస్లు పెట్టిన తర్వాత మనకు వచ్చి ఫండ్స్ ఎక్కువగా వచ్చేది వచ్చి ఎంజీఎన్ఆర్ఈజీఎస్లో ఫండ్స్ ఎక్కువగా వస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్. తర్వాత 15th finance మనకు ఎక్కువగా నిధులు వస్తాయి. ఇప్పుడు వచ్చి మనకు క్యాటిల్ టబ్బు, ఇది అందరూ చెప్పినారు, ఇది మూగజీవుల కోసము, వాటికి దాహం అంటే అడగలేని పరిస్థితిలో అవి ఉంటాయి. వాటికి కానీ నీళ్లు పెట్టి ఇక్కడ తొట్టిప్పు మంచి ఎండలో గిండలో కాకుండా వాటికి నీటి నీడలో ఉండే వసతి కల్పించినారు. చలికాలంలో ఎక్కువగా ఉంటుంది. అలాంటిది కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మనకు 160 ఈ మినీ గోకుల మిత్ర షెడ్స్ కూడా ఈ గవర్నమెంట్ కట్టించడం కానీ జరిగింది. ఇప్పుడు వచ్చి మనకు 49 ఇప్పుడు శాంక్షన్ అయి ఉన్నాయి. వీటికి వచ్చి ఎస్టిమేట్ వేసి పంపించిన తర్వాత కలెక్టర్ సార్ 49 వచ్చి మనకు క్యాపిటల్ టబ్స్, ఇలాంటి టబ్స్ మనకు మన మండలానికి, మన పంచాయతీకి 2 లెక్కన వస్తాయి. ఇంకొక 31 వచ్చి మనకి టెక్నికల్ శాంక్షన్ చేసి పంపించినామంటే, ఎస్టిమేట్ వేసి పంపించినట్టు ఇంకో
సంతోషంగా ఉంది. సో ఈ ప్రభుత్వం ఇలాంటి మంచి కార్యక్రమం
రమేష్, మెట్పల్లి రమేష్, మా సందర్భం
ఇక్కడ చూడండి సార్, ఇప్పుడు మన ఎన్ఆర్జిఎస్ యూనిట్ ఇన్ఛార్జ్ చెప్పండి, యూనిట్ ఇన్ఛార్జ్
ఆధ్వర్యంలో మనకు రాష్ట్రమంతా ఈరోజు ఒకే ఒక క్యాటిల్ డబ్బుకి అన్ని కూడా ప్రతి పంచాయతీకి చేస్తామని తెలియపరచుకుంటున్నాము. Thank you sir.
బంగారుపాలెం మండల ఎండిఓ గారికి, ఇంకా మన ధర్మన్న గారికి, మంగళ గారికి, జనార్దన్ గారికి, ఇక్కడ ఒకసారి చెప్పే కాలకే మన గ్రామానికి విచ్చేసిన అన్ని గ్రామాల నుంచి వచ్చిన మా ఫ్రెండ్స్ అందరికి కూడా నమస్కారం. మీరు కూడా ప్రతి ఒక్క ఊర్లో ఇట్లా తొట్టి కట్టుకొని మన ఆవులంతా కాపాడాల్సింది, ఇదే మనకు కావాల్సింది.
జరిగింది. మళ్ళీ వచ్చిన ప్రభుత్వం దాన్ని పట్టించుకోవడమే లేదు, నీళ్లు లేదు, తొట్లు లేవు. మళ్ళీ మన తెలుగుదేశం ప్రభుత్వం ప్రవేశపెట్టి మళ్ళీ ఇప్పుడు ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని ఈ ప్రభుత్వం అన్ని మంచిగా చేస్తుంది కాబట్టి ఈ ప్రభుత్వానికి చేదోడుగా ఉండాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ.
పోయేదా?